మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. పిల్లలందరూ కూడా ఈ యొక్క పర్తియాత్రలో పాల్గొని మంచి భవిష్యత్తు ఉన్నది మనకు. మరి అక్కడికి వెళ్తే ఇంకా ఉజ్వలమైన భవిష్యత్తు స్వామివారు మనకు అనుగ్రహిస్తారు. కాబట్టి చిక్కిన దక్కిన అవకాశాన్ని పిల్లలందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను. సరే.
స్కిట్స్ రూపంలో అంటే ప్రతి స్టూడెంట్కి ఒక విధమైన ఐక్యూ కెపాసిటీ అనేది ఉంటుంది అనమాట. భజన రిసీవ్ చేసుకునేవాడు భజన రిసీవ్ చేసుకుంటాడు, వేదం రిసీవ్ చేసుకునేవాడు వేదం రిసీవ్ చేసుకుంటాడు. అలా Swami has created, thereby the students can mold their personality the way they like. Yeah. So I thank the organization for giving this opportunity to share my experiences as a Balavikas student of Metpally. Sairam.
నేను బాల క్లాస్కి వెళ్ళడం జరిగింది. సో మనం స్కూల్కి వెళ్ళడం అది వేరు, బాల వికాస్కి వెళ్ళడం వల్ల మనకి డిసిప్లిన్ అండ్ ఆధ్యాత్మికత కూడా పెరుగుతుంది. సో మనకి చాలా చేంజ్ వస్తుంది. అండ్ నాలో చాలా చేంజ్ వచ్చింది ఈ బాల వికాస్ వెళ్ళడం వల్ల. నాలో ఆధ్యాత్మికత, డిసిప్లిన్ అన్నీ చాలా పెరిగాయి. సో నేను అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ మనం కూడా ఈ అందరం ఈ పర్తి యాత్రకు వెళ్ళి సక్సెస్ఫుల్ చేద్దామని కోరుతున్నాను.
చాలా బాగా నిర్వహిస్తున్నారు. లైక్ అంటే ఎట్లా రెస్పెక్ట్ ఎట్లా ఇవ్వాలి. ఆ స్కూల్లో నేను స్వామి పోస్టర్స్ కూడా చూసిన, అక్కడక్కడ బాల వికాస్ బుక్స్ ఉన్నాయి. ఆ స్కూల్ చూసిన తర్వాత చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా చాలా, మేము గవర్నమెంట్ క్యాన్వసింగ్కి వెళ్ళినప్పుడు చూసినాం, అక్కడ బుక్స్ అందరికీ పిల్లలకి ఇచ్చి ఒక పీరియడ్ డైలీ ఒక పీరియడ్ చొప్పున పిల్లలకి చేయించడం వల్ల పిల్లల ఆ ఊర్లో ఎక్కడికి వెళ్ళినా కానీ మేము అదే స్కూల్కి పంపిస్తాం, మేము అదే స్కూల్కి పంపిస్తాం అని అన్నారు. ఎందుకని అంటే అక్కడ ఉన్న డివోషన్ అనేది చాలా బాగా నచ్చింది. అదేంటంటే బాల వికాస్. అది స్వామి ఆర్గనైజేషన్ నుంచి ఆ ఊర్లో నేను చూడడం అనేది ఫర్ the first time చాలా బాగా అనిపించింది. యాజ్ ఏ బాల వికాస్ స్టూడెంట్గా వేములకుర్తి స్కూల్లో, న్యూ విజన్ స్కూల్లో వాళ్ళు బాల వికాస్ ప్రోగ్రామ్ కూడా నడిపిస్తున్నారు. ఆ ఊర్లో ఎక్కడికి వెళ్ళినా కానీ చాలు, మేము అదే స్కూల్కి వెళ్తారు మా పిల్లలు అని అంటున్నారు అందరూ. ఎడ్యుకేషన్తో పాటు డివోషన్ కూడా ఇస్తే చాలా బాగుంటుందని ఆ సార్ చెప్పడం చాలా బాగా అనిపించింది. సరే, thank you.
పెరిగాను. మా తాత కూడా బాల వికాస్ క్లాసులు చిన్నప్పటి నుంచి నాకు అన్ని మంచి విషయాలు చెప్పుకుంటూ మమ్మల్ని పెంచారు. దాని ద్వారా నేను చాలా మారాను. నాకు కూడా డిసిప్లిన్ అంటే ఏంటిది ఇవన్నీ విషయాలు చాలా బాగా తెలిసింది. బాల వికాస్కి వచ్చినందుకు నేను కూడా చాలా అదృష్టంగా భావిస్తాను. Thank you.
చిన్నప్పటి నుంచి బాల వికాస్ క్లాసులు వింటూనే పెరుగుతున్నాను. చాలా మంచి విషయాలు నేర్చుకున్నాను. ఇప్పుడు మళ్ళీ పర్తికి వెళ్ళి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం చాలా గోల్డెన్ ఆపర్చునిటీ.
సూపర్.
మనకు బాల వికాస్ అనేది స్వామికి చిన్నప్పటి పిల్లలే ఆస్తి. ఆ బాల వికాస్ వల్ల మనకు ఆధ్యాత్మిక చింతన ప్లస్ ప్రతి ఒక్కటి క్రమశిక్షణ అన్ని విధాల మనకు తోడ్పడుతూ మన జీవితంలో వెలుగు నింపుతుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వెళ్ళి ప్రతి ఒక్క విషయం ఏంటి అనేది బాల వికాస్ కార్యక్రమంలోనే తెలుస్తాయి. ఎవరితో ఎలా ఉండాలి, రెస్పెక్ట్గా ఉండాలి, ప్రతి ఒక్క విషయం అనేది బాల వికాస్ నుంచే మనకు అందుబాటు ఉంటుంది.
ఓం శ్రీ సాయిరామ్. స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో ఈ బాల వికాస్ పర్తియాత్ర అనేది చాలా ఆనందదాయకం. దాన్ని అందరం కలిసి సక్సెస్ చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది.
సీనన్న. వస్తాం వస్తాం, ఒక 10 నిమిషాలు. ఏమి ఇబ్బందా?
ఈ పర్తియాత్ర తర్వాత కూడా ఈ ఉద్యమం అనేది చాలా ఉధృతంగా కొనసాగాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
మీ పిల్లల్ని పంపిస్తున్నా, వస్తాం. రైట్, పిల్లలు మీరు అందరు వెళ్ళండి, కింద అయిపోయింది, క్లోజ్ చేస్తారు. వస్తారు పిల్లలు వస్తారు.
దీన్ని మన సమితి ద్వారా చాలా స్ట్రెంగ్తెన్ చేయాలి. నేను మన సమితి పెద్దలకు కూడా చాలాసార్లు నేను మాట్లాడి డిస్కస్ చేసుకున్నాను. పూర్తి స్థాయిగా నిర్విఘ్నంగా ప్రతి సెంటర్ కూడా మంచి దానికి తగిన శక్తి స్వామి మనందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సాయిరామ్.
గురు మిశ్ర గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై సాయిరామ్ అందరికీ. బాల వికాస్ నేను నర్సరీ నుంచి స్టార్ట్ చేసినాను. ఆల్మోస్ట్ నేను ఒక 8th standard వరకు, హాస్టల్కి వెళ్ళే వరకు ముందు వరకు నేను బాల వికాస్లోనే ఎవ్రీ సండే వస్తుండే. ఫౌండేషన్ ఇక్కడ బాల వికాస్కి రావాలి అని చెప్పింది మా నానమ్మ తాతయ్య. దానికి సపోర్టింగ్గా మా మమ్మీ డాడీ కూడా ఎవ్రీ 9:30 to 10:30 అట్లా జరుగుతుండే. ఏదైనా ప్రోగ్రామ్ సండే రోజు ఉన్నా కానీ మా పప్ప మమ్మీ బాల వికాస్ అయినాకనే తీసుకెళ్తుండే. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో చిల్డ్రన్స్కి అందరికీ డివోషనల్ అటాచ్మెంట్ ఎక్కువ లేదు. అందరూ ఫోన్స్, మొబైల్స్ అంతా. మాకు అట్లా కాదు. మాకు వచ్చేసి మమత అక్క, నాగసాయి అక్క, వీళ్ళంతా మాకు శ్లోకాలు చెప్పియడము, అది ఎట్లా దాన్ని భావం స్పష్టంగా చెప్పియడము, గేమ్స్లో పార్టిసిపేట్ చేయించడము, డ్యాన్స్ పార్టిసిపేషన్, ఇంకా మేము డ్రాయింగ్ కాంపిటీషన్స్కి కూడా వెళ్ళాము సిరిసిల్లాలో అనుకుంటా. ఇవన్నీ బాల వికాస్కి వచ్చినాకనే నా లైఫ్లో ఇవన్నీ స్టార్ట్ అయినాయి. మళ్ళీ discipline, main discipline is very important. అది వచ్చేసి బాల వికాస్కి వచ్చిన తర్వాత కొన్ని రోజులకు నాకు అర్థమైంది డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి. అండ్ నేను ఎప్పుడైనా కానీ I'm thankful for this Balavikas and Sathya Sai Seva Samiti.
ఓం శ్రీ సాయిరామ్. నా పేరు శేషసాయి. నేను చిన్నప్పుడు బాల వికాస్కి వెళ్ళడం జరిగింది. ఆ బాల వికాస్ వల్ల నా జీవితంలో ఎంతో ప్రభావం చూపింది. ఆ బాల వికాస్ వల్లే ఎంతో మంచి అలవాట్లని నా లోపల పెంచుకోవడం జరిగింది. ఆ తర్వాత బెజ్జంకి స్కూల్లో జాయిన్ అయ్యి, ఆ తర్వాత స్వామి ఫోల్డ్లోకి వచ్చి చాలా మార్పుని గమనించుకున్నాను నాది నేనే. మా ఫ్రెండ్స్తో కంపేర్ చేసి ఎన్నో మంచి అలవాట్లు, మంచి నడవడికలు చాలా నేర్పింది బాల వికాస్ నాకు. దానివల్ల నా లైఫ్లో ఎన్నో సంఘటనలు నాకు చిన్నప్పుడు నేర్పిన ఆ బాల వికాస్ సూక్తులు కానీ, ఆ పాఠాలు కానీ చాలా విధాలుగా ఉపయోగపడ్డాయి. నా జీవితంలో బాగుపడడానికి చాలా ప్రోత్సహించింది బాల వికాస్ గురువులు.
రెడీ.
ఓం శ్రీ సాయిరామ్. నా పేరు శేషసాయి, మెట్పల్లి సమితి. నా బాల వికాస్ గురువు మమత గారు. మా తల్లిదండ్రుల పేరు వేణుగోపాల్, రమాదేవి. బాల వికాస్లో జాయిన్ అయిన తర్వాత నా లైఫ్లో ఎంతో ప్రభావం చూపింది. అందులో నేర్పిన పాఠాలు కానీ, అందులో నేర్పిన నడవడికలు కానీ, అందులో నేర్పిన గుణాలు కానీ, డిసిప్లిన్ కానీ, పంక్చువాలిటీ అవన్నీ చాలా మార్పులు తీసుకొచ్చాయి నా లైఫ్లో. నా కఠిన క్లిష్టమైన సంఘటనలు నాకు చాలా ఉపయోగపడ్డాయి. ఆ స్వామి చెప్పిన పాఠాలు మమత గురువు గారి ద్వారా అవి. సరే.